దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు ఈ దినభాగము January తొమ్మిది చదువుచున్నాను. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదుగాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది. రోమా పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము. ఇహలోక ఆనందము ఒకరు కలిగిన ఆస్తి వలన కలుగుచున్నది. తాము కోరినదెల్లా తమకు లభించినచో సంతోషించగలమని మనుషులు తలంచుదురు. అయితే త్వరలోనో ఆలస్యముగానో నీ జీవితమందు ఆశలు నిరాశలగును, నిరీక్షించినవి దొరకకపోవచ్చును. ఏవేవి నీకు సంతోషం నివ్వగలవని నీవు తలంచితివో వాటన్నిటి యొక్క ఖాళీతనము అంతమున రుజువు చేయబడును. పాపుల కొరకై మరణించిన జీవము గల ప్రేమగల మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు మాత్రమే నీకు సంతోషం నివ్వగలవాడు. అయితే ఆయనిచ్చు సంతోషము ఇహలోక సంబంధమైనది కాదుగాని తన స్వంత పరలోక సంతోషమే. మనలో నివసించుటకై వచ్చిన పరిశుద్ధాత్మ దేవుని వరమగు నీతిని మనలో ధారాళముగా పనిచేయనిచ్చును. ఆ నీతియే మన సంతోషము సమాధానములకు మూలము అగుచున్నది. దేవుని ఎదుటను మానవుల ఎదుటను నీతిమంతులముగా కావలెనని ఎన్నో ప్రయాసలు పడెదరు. అయితే మానవులు దేనిని నీతి అని అనుకొనుచున్నారో దానిని దేవుడు మురికి గుడ్డలు అని అనుచున్నాడు. యెషయా అరవై నాలుగవ అధ్యాయము ఆరో వచనము. అది యూదుల నీతి అయినా, హిందువుల నీతి అయినా, బౌద్ధుల నీతి అయినా, లేక నామకార్థ క్రైస్తవుల నీతి అయినా దేవుడు దానిని మురికి గుడ్డలని అనుచున్నాడు. తన నీతిని ఉచితమైన ప్రేమ ఈవిగా నీకు వసగుటకు ప్రభువు సిద్ధంగానున్నాడు. ఆ ప్రేమకు సమాధానమును కలిపి దానిని నిత్యత్వముతో హెచ్చించుచున్నాడు. అదే కృప. ఆ ప్రేమ సమాధానములకు పరిశుద్ధాత్మ ద్వారా సంతోషమును కలుపుచున్నాడు. దేవుని పరిశుద్ధాత్మను నీలోనికి రానిచ్చి పనిచేయనిచ్చినచో దేవుని స్వంత నీతితో నీవు నీతిమంతుడవు అగుదువు. తత్ఫలితముగా దేవుని సంతోషముతో నీవు గంతులు వేయగలవు. దేవుని దృష్టిలో నీవు నీతిమంతుడవను నిశ్చయత నీ హృదయంలోనున్న ఆత్మ కలిగించుట ద్వారా నీవు దినదినమునకు ఆయన యందు అధిక ఐశ్వర్యవంతునిగాను పవిత్రునిగాను బలవంతునిగాను కాగలుగుట నీవు చూచెదవు.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు భక్తసింగ్ గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.